నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. నేటి ప్రాధాన్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే,
బీసీ జనార్దన్ గారి ఆదేశాల మేరకు నిన్న ఏదైతే అవుకు రిజర్వాయరు రివిట్మెంట్ కుంగిందని మనకు తెలిసిందో దాన్ని ఈరోజు పరిశీలించడానికి కోసం అవుకు మండలాధ్యక్షుడు నేను మరియు మన అధికార ప్రతినిధి అయిన మల్లికార్జున రెడ్డి గారు మరియు అవుకు ఎస్టీసీఎల్ రాష్ట్ర ఎస్టీసీఎల్ రమణ నాయక్ గారు మరియు అవుకు నాయకులైన రమణ అందరం కలిసి మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ రివిట్మెంట్ మనం పరిశీలించడం జరిగింది. ఈ కుంగిన రివిట్మెంట్ ఏదైతే ఉందో మనకి ఎఫ్ఆర్ఎల్ లెవెల్ పై భాగంలోనే కుంగింది కాబట్టి ఎటువంటి ప్రమాదం అయితే లేదు. కానీ అధికారులను ఇక్కడికి పిలిపించి దాన్ని వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లి పరిశీలించడం జరిగింది. కాబట్టి నియోజకవర్గ ప్రజలు కానీ రైతులు కానీ ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని, ఈ రివిట్మెంట్ అనేది కుంగడం వల్ల మనకు రిజర్వాయర్కి కానీ మన పల్లెలకు కానీ ఎటువంటి ప్రమాదం లేదు. కాబట్టి మీరు ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము సూచన చేస్తున్నాము. అలాగే దీన్ని ఏదైతే కుంగిందో ఈ రివిట్మెంట్ను తర్వాత ఈ పంటలు అయిపోయిన తర్వాత సమ్మర్లో దాన్ని శాశ్వత పరిష్కారం తీసుకెళ్లేలాగా మినిస్టర్ గారి దృష్టికి మన అవుకు మండలం తరపున తీసుకెళ్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాము. అలాగే ఇక్కడ నిన్న ఏదైతే జరిగిందో దానికోసం అని చెప్పి ఈ స్టోరేజ్ని కూడా కొద్ది వరకు తగ్గించడం కోసమని జిఎన్ఎస్ కాలువకు వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైతే మనకి ఎటువంటి ప్రమాదం లేదు. ఆ ప్రమాదం జరిగిన చోట కూడా తాత్కాలిక మరమ్మతులు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా మీ పనులు మీరు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.